అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, బాలకృష్ణకి కలిసొచ్చిన అదృష్టం, తీవ్ర సంతోషంలో కుటుంబం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసి కామెంట్ చేయడం వల్ల ఛానల్కి బూస్టింగ్ అనేది లభిస్తుంది. దయచేసి లైక్ చేసి కామెంట్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలుగు చలనచిత్ర పరిశ్రమకు విశేష సేవలు అందించిన ప్రముఖ నటుడు, Hindupuram MLA, Basavatarakam cancer hospital chairman అయిన నందమూరి బాలకృష్ణకు భారత ప్రభుత్వం పద్మభూషణ్ పురస్కారం అందజేసిన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా తెలుగు చిత్ర పరిశ్రమ ప్రముఖులు బాలకృష్ణ నివాసానికి వెళ్లి ఆయనకు అభినందనలు తెలిపారు. Telugu film chamber of commerce president P Bharat Bhushan, secretary KL Damodar Prasad, కోశాధికారి తుమ్మల ప్రసన్న కుమార్, అలాగే Telugu film producer council president KL Damodar Prasad, movie artist association president, vice president అయిన మద్దాల రవి, మొత్తంగా ఇండస్ట్రీ నుండి 10 అసోసియేషన్స్ అండ్ యూనియన్స్ కలిసి బాలకృష్ణను కలిసి సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. వారంతా కలిసి త్వరలో బాలకృష్ణని సన్మానించేందుకు తెలుగు చిత్ర పరిశ్రమ ఘనంగా ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. నందమూరి బాలకృష్ణ గారు నటుడుగానే కాదు, సినీ పరిశ్రమ సేవా కార్యక్రమాలకు చేసిన సేవలకు గుర్తింపుగా ఈ అవార్డు దక్కడం ఎంతో గర్వించదగ్గ విషయం అని ఆయన అన్నారు. పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ అవార్డును నాకు, మా కుటుంబానికే కాదు, తెలుగు సినీ పరిశ్రమకు వచ్చిన గౌరవం, ఇది నాకు మరింత బాధ్యతను పెంచింది అని అన్నారు. అలాగే ఆయనకు కలిసి వచ్చిన అదృష్టానికి కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతో గర్వంగా ఉన్నారని ఆయన చెప్పారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.